కొద్ది వాటర్, వాటర్ ఇవ్వండి, వాటర్.
వేసేసి, వేసేయండి. ఒక్కొక్క రెండు, రెండు కప్పులు ఇవి. కప్పు ఒకటి. సీనా, రెండు.
వీడియో ఎదరి నుంచి, సైడ్ నుంచి తీయండి.
బ్రాహ్మణో శివసంద్రమామనసో జాత యజ్ఞో సూర్యో అజాయత తథాదింద్రాగ్నిశ్చ ప్రాణద్వారజాయత నాభ్యతథా లోకామకల్పయన్ ఏదామేతం బహుళాజాయతే తస్య ధీగా పరిజానంతి యోనిం మరీచీనాం యో దేవానాం పురోహితః పూర్వో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మణే విషం బ్రాహ్మ్యం జనయంత అహోరాత్రివర్గాక్షదాని అస్మిన్ మనిషాన అముం మనిషాన సర్వం మనిషాన అశ్విన్యోగామహే దాతుం యజ్ఞాయ దాతుం యజ్ఞపతయే హరి ఓం. ప్రదక్షిణ మూడు సార్లు కుడి చేతిలో నుంచి ప్రదక్షిణం. దాని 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 ప్రదక్షిణ.
లో వేపగుంట వీరబ్రహ్మేంద్ర సేవా సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. ఈ విశ్వకర్మ అంటే ప్రతి ఒక్కరూ కూడా చేతివృత్తుల పని ఆధారపడిన ప్రతి ఒక్కరూ కూడా విశ్వకర్మ జయంతి చేస్తూ ఉంటారు. ఈ విశ్వకర్మ లేనిదే విశ్వందర ఏలయ అని విశ్వదాభిరామ వినురవేమ అని, ఈ విశ్వకర్మ లేనిదే సృష్టికి మూలకర్త ఆయన. ప్రతి కూడా ఈవేళ మానవుడు జీవిస్తున్నాడంటే అది విశ్వకర్మతోటే స్టార్టింగ్ అయింది. కాబట్టి అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా విశ్వకర్మ పూజ చేసిన వాళ్ళందరికీ కూడా ఆయురు, ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా ప్రతిసారి కూడా ఇస్తారు. ప్రతి సంవత్సరం ఈ సెంటర్లో మనం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ జాతి కూడా ఈవేళ అందరూ కూడా ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద కూడా ఈవేళ విశ్వకర్మ జయంతి చేస్తున్నారు. అలాగే విశ్వకర్మ జయంతికి కూడా మరి ఈ విశ్వకర్మ పేరు పెట్టి కూడా నరేంద్ర మోడీ గారు కూడా మరి పనిముట్లు కల్పించడానికి, చేతివృత్తి కళాకారులకు అందరికీ ఆదుకోవడానికి విశ్వకర్మ కౌశల్య పథకం పెట్టారు. ఇన్నాళ్ళకి స్వతంత్రం వచ్చిన తర్వాత విశ్వకర్మ జాతిని గుర్తించింది ప్రధానమంత్రి గారు. అలాగే ఈ రోజు కూడా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటున్నారంటే దానికి ఆ భగవంతుడు, ఆ విశ్వకర్మ వీరబ్రహ్మేంద్ర స్వామి అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అలమండ శ్రీనివాసరావు వేపగుంట అధ్యక్షుడు.